Day seven routine అనమాట. ఆఫీస్ కనెక్ట్ అయిపోయాను. ఈ వైట్ రైస్ కుక్ చేసుకుని తినేదాకా ఈ సౌత్ ఇండియన్స్ ఆల్రెడీ అందరికీ తెలుసు, లైక్ బేసిక్ గా ఆంధ్ర వాళ్ళకి చేపల పులుసు, చికెన్ మోమోస్. పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీని లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఎలా చేయాలి మోమో అనేది, సో మొత్తం చుట్టేసాను. ఇడ్లీ కుక్కర్ లో అయినా పెట్టుకోవచ్చు. సో మోమో చట్నీలోకి ఏంటంటే ఇక మోమోస్ కూడా కుక్ అయిపోయాయి అనమాట, చూస్తున్నారు కదా. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో Day - seven routine అనమాట. సో Day - seven routine మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. So ఎవరైనా నా వీడియో ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నట్లయితే మీ అందరికీ తెలుసు కదా, నేను weight loss జర్నీలో సెకండ్ ఛాలెంజ్ తీసుకున్నానని. ఆల్రెడీ ఫస్ట్ ఛాలెంజ్ అయితే సిక్స్టీ డేస్ చేశాను అండ్ లెవెన్ కేజీస్ అయితే సక్సెస్ఫుల్ గా తగ్గాను అనమాట. So eleven kgs weight loss అయ్యాను సిక్స్టీ డేస్ లో. అదే నా ఫస్ట్ ఛాలెంజ్. అండ్ ఛాలెంజ్ లో ఇంకోటి ఏంటంటే, లైక్ నేను ఆ సిక్స్టీ డేస్ లో నా కోసం సెపరేట్ గా ఏమి ప్రోటీన్ రిచ్ ఫుడ్ అని కానీ ఏమి ఏమి సెపరేట్ గా కుక్ చేసుకోలేదు. మా ఇంట్లో ఏదైతే మా వారి కోసం కానీ మా పిల్లల కోసం కానీ కుక్ చేస్తానో నేను అదే తింటూ, బట్ లిమిట్స్ లో తింటూ weight loss అయ్యాను అనమాట, లెవెన్ కేజెస్. సో ఇప్పుడు ఏంటంటే సెకండ్ ఛాలెంజ్ తీసుకుని కూడా సిక్స్ డేస్ అయిపోయింది. ఇది Day - seven అనమాట. బట్ లాస్ట్ సిక్స్ డేస్ నుంచి ఏంటంటే నేను ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ విండో కొంచెం మార్చాను అనమాట. లాస్ట్ ఛాలెంజ్ లో ఏంటంటే eighteen hours fasting, six hours eating window ఉండేది. బట్ ఈ ఛాలెంజ్ లో ఏంటంటే నేను ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ విండో మార్చాను. అంటే sixteen hours fasting and eight hours eating window చేశాను. సో అది చేంజ్ చేయటం మూలానే అనుకుంటా నాకైతే weight loss లో అసలు ఏమీ చేంజ్ కనిపించట్లేదు. నా వెయిట్ అది యాజ్ it is ఉంది. లైక్ you know నేను డే వన్ ఏదైతే స్టార్ట్ చేశానో సెవెంటీ ఎయిట్స్లో ఆ సేమ్ వెయిటే ఉన్నానన్నమాట. సో weight loss అయితే ఏమీ జరగలేదు ఈ లాస్ట్ వన్ వీక్ నుంచి. వాకింగ్, వర్కౌట్ కూడా చేయట్లేదు. సో అది కూడా ఒక రీజన్ అనుకుంటా. వాకింగ్స్, వర్కౌట్స్ చేస్తే గానీ ఎఫెక్టివ్ గా ఉండదు. సో ఈ రోజు నుంచి అయినా వాకింగ్ చేద్దాం అనుకుంటున్నాను. I hope చేస్తానని, చూద్దాం. సో ఈ రోజు అయితే as usual morning seven o'clock కి లేచాను. లేచిన తర్వాత హాట్ వాటర్ అయితే తాగుతున్నాను అనమాట. One glass of hot water. Hot water అంటే జస్ట్ వార్మ్ వాటర్, మరీ వేడి నీళ్ళు కాకుండా గోరువెచ్చటి నీళ్ళు అనమాట. సో ఇంక ఈ వేడి నీళ్ళు తాగేసిన తర్వాత ఇంకా ఆఫీస్ కనెక్ట్ అవ్వాలి. సో ఆఫీస్ కనెక్ట్ అయిన తర్వాత ఇంకా ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైంలో కలుస్తా. సో టైం నైన్ అవుతుంది అనమాట. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. నేనైతే బ్రేక్ఫాస్ట్ చెయ్యను కదా, ఇంకా ఆఫీస్ కనెక్ట్ అయిపోయాను అనమాట. సో ఇంకా లెవెన్ ఓ క్లాక్కి ఫాస్టింగ్ బ్రేక్ చేసేటప్పుడు కలుద్దాము. సో ఫైనలీ ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైం అనమాట. సో ఈ రోజు ఏంటంటే లెవెన్ ఓ క్లాక్ కి చియా సీడ్స్ డ్రింక్ తాగట్లేదు, ట్వెల్వ్ ఓ క్లాక్ కి తాగుతున్నాను అనమాట. ఎందుకంటే నిన్నటి వీడియోలో చూసారు కదా, నైట్ ఎయిట్ థర్టీకి తిన్నాను అనమాట స్వీట్. అంటే నేను ఈటింగ్ విండో చాలా లేట్ గా క్లోజ్ చేశాను. సో అప్పటి నుంచి క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా సిక్స్టీన్ అవర్స్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ట్వెల్వ్ థర్టీకి బ్రేక్ చేయాలి నేను ఫాస్టింగ్. బట్ ఏంటంటే మళ్ళీ లంచ్ కి లంచ్ టైంకి లేట్ అయిపోతుంది కదా అన్నట్టు నేను ట్వెల్వ్ ఓ క్లాక్కి ఫాస్టింగ్ బ్రేక్ చేస్తున్నాను అనమాట.
సో ట్వెల్వ్ ఓ క్లాక్ కి చియా సీడ్స్ డ్రింక్ తాగుతున్నాను అనమాట as usual. So chia seeds drink తో ఫాస్టింగ్ బ్రేక్ చేస్తున్నాను. ఇదేంటంటే hundred M L water, warm water and chia seeds వచ్చి టెన్ గ్రామ్స్. ఇవి రెండే అనమాట, ఇంకేం మిక్స్ చేసుకోవట్లేదు. హనీ అండ్ లెమన్ కూడా మిక్స్ చేసుకోవచ్చు, బట్ నేనైతే స్కిప్ చేస్తున్నాను, ఎందుకంటే వాటిలో మళ్ళీ ఎక్స్ట్రా క్యాలరీస్ ఉంటాయి కాబట్టి. సో ఈ రెండే అనమాట, warm water and chia seeds drink. So దీంతో పాటు ఏంటంటే ఈరోజు బనానా తీసుకుంటున్నా. ఒకే ఫ్రూట్ అని ఏం లేదు, ఇంట్లో ఏ ఫ్రూట్ అవైలబుల్లో ఉంటే ఆ ఫ్రూట్ ఒకటి తీసుకుంటున్నాను అనమాట. సో ఈ రోజు ఏంటంటే చియా సీడ్స్ డ్రింక్ అండ్ బనానాతో ఫాస్టింగ్ బ్రేక్ చేస్తున్నాను. ఇంకా లంచ్ టైంలో కలుద్దాం. So finally most important eating time అనమాట. ఫాస్టింగ్ అయితే ఆల్రెడీ బ్రేక్ చేశాను చియా సీడ్స్ తోని అండ్ బనానాతో. బట్ ఇప్పుడు ఏంటంటే లంచ్ టైం అనమాట. సో లంచ్ కి ఏంటంటే as usual white rice. So మా ఇంట్లో ఏంటంటే బ్రౌన్ రైస్ కానీ కొర్రలు కానీ అలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైస్ ఏమి కుక్ చేసుకోము. వైట్ రైస్ కంపల్సరీ ఉండాలి మాకు. మొన్న ఒకసారి ఏంటంటే వెకేషన్కి వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు బయట అసలు రైస్ తినలేదు, మొత్తం ఈ మెక్డొనాల్డ్స్, కేఎఫ్సి ఇవే తిన్నాము. సో తర్వాత రోజు ఇంటికి వచ్చి వైట్ రైస్ కుక్ చేసుకుని తినేదాకా మాకు సాటిస్ఫాక్షన్ లేదనమాట. సో నాకు తెలిసినంత వరకు సౌత్ ఇండియన్స్ అందరూ అంతే, వైట్ రైస్ లేకపోతే అసలు కుదరదు. మా ఇంట్లో కూడా అంతే అనమాట, వైట్ రైస్ కంపల్సరీ ఉండాలి, ఒక పూట అయినా వైట్ రైస్ ఉండాలి. సో ఈ రోజు కూడా యాజ్ యూజువల్ వైట్ రైసే అనమాట. బట్ మెజర్మెంట్ లో తీసుకున్నాను one cup white rice and చేపల పులుసు. సో నిన్నటి వీడియోలో ఆల్రెడీ చూసారు కదా, నిన్న చేపల పులుసు చేశాను అనమాట. మనకి సౌత్ ఇండియన్స్ ఆల్రెడీ అందరికీ తెలుసు, లైక్ బేసిక్ గా ఆంధ్ర వాళ్ళకి ఏంటంటే ఈ రోజు చేపల పులుసు చేస్తే అది రేపటి రోజు తింటేనే బాగుంటుంది అనమాట. సో నిన్న చేపల పులుసే ఈ రోజు కూడా తింటున్నాను అనమాట. సో చేపల పులుసు ఒక కప్ తీసుకున్నాను. మీరు కూడా ఒకసారి చూసేయండి నా లంచ్ ఏంటని.
Day సెవెన్ నా లంచ్ ఏంటంటే as usual one cup white rice అనమాట. అండ్ పెరుగు తీసుకున్నాను, కొద్దిగా రైస్ యాడ్ చేశాను అనమాట దీంట్లోకి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫిష్ పులుసు. బట్ ఫిష్ అయితే కొంచెం తక్కువే తీసుకున్నాను, మరి ఎక్కువేం తీసుకోలేదు. సో ఇదనమాట నా lunch day seven.
So as usual lunch అయితే ఫినిష్ చేస్తున్నాను అనమాట. ఇంకా స్నాక్ టైంలో కలుద్దాము. ఈ రోజు కూడా సక్సెస్ఫుల్ గా కాఫీ రెసిస్ట్ చేస్తానా లేదా అనేది చూద్దాము. కాఫీ అయితే అవాయిడ్ చేయడానికి మాక్సిమం ట్రై చేస్తున్నాను. యాక్చువల్లీ హెడ్ ఏక్ ఉన్నా కూడా కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. మరి ఓవర్ గా హెడ్ ఏక్ ఉంటే మాత్రం చెప్పలేను, ఈ రోజు ఇంకా తాగేస్తాను. సో ఒకవేళ కాఫీ తాగితే కాఫీ టైంలో, లేకపోతే డిన్నర్ టైం. సో ఇక ఫైనలీ టైం ఏంటంటే ఫైవ్ అవుతుంది అనమాట. ఆఫీస్ అయితే అయిపోయింది, ఇక డిస్కనెక్ట్ అయిపోయాను. సో ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ కుకింగ్ టైం అనమాట. ఏం వండాలో కూడా అర్థం కావట్లేదు. బట్ హెడేక్ అయితే విపరీతంగా ఉంది. సో ఈ రోజు అయితే కాఫీ స్కిప్ చేయట్లేదు, కాఫీ తాగుతున్నాను అనమాట. హాఫ్ కప్పే తీసుకున్నాను, half cup coffee five ఓ క్లాక్కి. సో ఈరోజు ఏంటంటే డిన్నర్కి మా వాడు చాలా రోజుల నుంచి మోమోస్ అడుగుతున్నాడు అనమాట, చికెన్ మోమోస్. సో అది ఎలా చేయాలనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. లైక్ you know మీలో చాలా మందికి ఆల్రెడీ తెలుసు, చాలా వీడియోస్ కూడా ఆన్లైన్లో ఉన్నాయి. సో నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఎవరికైనా నచ్చితే అలా చేసుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్ అయితే కాఫీ తాగేసి మోమోస్ చేసేటప్పుడు కలుద్దాం.
సో మోమోస్కి ఏంటంటే ఫస్ట్ పిండి కలుపుకోవాలన్నమాట. నేనేంటంటే మొత్తం మైదాతో చెయ్యను ఎప్పుడు. సో కొద్దిగా గోధుమ పిండి, కొద్దిగా మైదా తీసుకుంటాను అనమాట. సో ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను.
సో వన్ కప్ గోధుమ పిండి.
ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో మైదా అన్నమాట. One full cup maida.
One cup maida. So ఇప్పుడు ఇది మొత్తం చపాతీ పిండిలో కలుపుకోవాలన్నమాట. సో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ మొత్తం పిండిలో కలిసిపోయిన తర్వాత ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటా చపాతీ పిండిలా కలుపుకోవాలి. సో ఇలా చపాతీ పిండిలా కలుపుకుని ఈ మాత్రం మెత్తగా ఉండాలి. దీన్ని ఏంటంటే ఒక గంట పాటు వదిలేయాలి. సో ఫైనల్లీ మోమోస్కి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీని లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. సో ఇక చికెన్ స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవి చికెన్ మోమోస్ కాబట్టి ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే చికెన్ అన్నమాట. చికెన్ బ్రెస్ట్ పీసెస్ తీసుకోవాలి దీనికి. నేనేంటంటే two fifty grams breast pieces తీసుకున్నాను. తీసుకుని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసి మిక్సీకి వేసేసుకున్నాను అనమాట. సో చికెన్ మిన్స్ అని కూడా దొరుకుతుంది మనకి సూపర్ మార్కెట్స్ లో, లైక్ you know మొత్తం కీమా లాగా చేసేసి అమ్ముతారు. అదైనా కూడా తెచ్చుకోవచ్చు. లేకపోతే మీ దగ్గర బ్రెస్ట్ పీసెస్ చికెన్ ఉన్నా కూడా అది మిక్సీకి వేసుకుంటే ఇలాగ అయిపోతుంది అనమాట. అలాగే చికెన్ మిన్స్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
సో ఫస్ట్ ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ ఏంటంటే సన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుంది. సో ఫస్ట్ ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, చాలా సన్నగా కట్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇంత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. సో ఆనియన్స్ కట్ చేసేసుకున్న తర్వాత చికెన్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఆనియన్స్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఫైనల్లీ కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలి. సాల్ట్ ఏంటంటే నేను చికెన్ని మిక్సీ పట్టుకునేటప్పుడే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సో ఒకవేళ అప్పుడు కానీ సాల్ట్ యాడ్ చేసుకోకపోయింటే ఇప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. సో ఫైనల్లీ స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది మోమోస్కి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలన్నమాట. సో ఇంకా మోమోస్ చేసుకోవడానికి మనం ముందుగా చపాతీ పిండి లాగా కలిపి పెట్టుకున్నాం కదా, వాటిని తీసుకుని ఒక రోల్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలాగ రోల్ లాగా చేసుకున్న దాన్ని చపాతీ లాగా ఒత్తుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేసుకుంటూ చపాతీ ఒత్తుకోవాలన్నమాట. ఇలా చపాతీ లాగా ఒత్తుకున్న తర్వాత ఇలాగ ఒక ప్రెస్సర్ లాంటిది తీసుకొని మధ్యలో ఇలా ఒత్తితే చిన్న చపాతీ లాంటిది. సో ఇందులోకి ఏంటంటే మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా స్టఫింగ్, అది యాడ్ చేసుకొని మొత్తం అన్నీ ఇలాగ మధ్యలోకి తీసుకుని ఇలాగా మధ్యలోకి చుట్టేసుకుంటే మోమో రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇక ఇవన్నీ ఇలాగే చేసుకోవాలన్నమాట. సో చూపించాను కదా ఎలా చేయాలి మోమో అనేది. సో ఇంకా మిగతా మోమోస్ అన్ని కూడా చేసేస్తున్నాను అనమాట. చేసేసిన తర్వాత అన్ని ఒకేసారి చూపిస్తాను.
చికెన్ మోమోస్ ఏంటంటే అంత ఈజీ కాదనమాట, కొంచెం కష్టమే, చాలా పెద్ద ప్రాసెస్. అసలు పిండి కలుపుకోవాలి, దాన్ని ఒత్తాలి, మళ్ళీ రౌండ్గా చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి, దాంట్లో స్టఫింగ్ పెట్టాలి అండ్ మోమోస్ లాగా ఒత్తుకోవాలి. చాలా పెద్ద పని, బట్ ఏంటంటే హెల్దీ అనమాట.
సో ఎలాగో చపాతీ రుద్దడం ఇవన్నీ కూడా పనులే కాబట్టి సో ఇక్కడ ఏంటంటే ఎక్సర్సైజ్ సెట్ చేస్తున్నాను. ఏదో ఫంక్షనల్ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అని ఉంది, అది పెట్టాను. చూద్దాం ఎన్ని క్యాలరీస్ బర్న్ అవుతాయి అనేది.
అండ్ ఇంకోటి ఏంటంటే మా పిల్లలకి కూడా చికెన్ మోమోస్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇక్కడ ఏంటంటే బయట పెద్దగా దొరకవు, ఏ చైనీస్ రెస్టారెంట్కో అలా వెళ్ళాలన్నమాట. బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి ఫ్రోజన్వి, లైక్ కాస్కో అండ్ టెస్కోలో. బట్ ఏంటంటే అవి ఫ్రోజన్ ఫుడ్ కదా, ఫ్రోజన్వి ఏంటంటే ఫ్రోజన్ మీట్ అస్సలు తినకూడదు. మేమైతే ఫ్రోజన్ మీట్ చాలా అవాయిడ్ చేస్తాము, బట్ కొన్నిసార్లు అయితే తప్పవు. ఈ నగ్గెట్స్ అలాంటివి మా వాడికి ఇష్టం అనమాట, ఇంకా తెచ్చి కుక్ చేసిస్తుంటాము.
ఫైనల్లీ అన్నీ అయిపోయాయి అనమాట మోమోస్. సో ఇదే లాస్ట్ది. సో మొత్తం చుట్టేసాను మోమోస్, చూస్తున్నారు కదా. ఇంక ఇవేంటంటే ఆవిరి పట్టుకోవాలన్నమాట. సో ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రలో, లేకపోతే మోమో మేకర్లో కూడా చేసుకోవచ్చు. మా ఆయన మొన్ననే మోమో మేకర్ కొన్నారు, సో దాంట్లో పెట్టేస్తాను అనమాట నేను. సో మోమోస్ చుట్టడం అయిపోయింది. చూస్తున్నారు కదా, అరగంట పట్టింది అనమాట. నేను అప్పుడు ఆన్ చేశాను కదా ఇది activity. So one twenty five calories burn చేసింది అనమాట నేను నేను చేసిన వర్క్. సో గుడ్ కదా అట్లీస్ట్. సో ఇక ఫైనల్లీ మోమోస్ అన్ని చుట్టేసాను కదా. ఇవేంటంటే ఆవిరి పెట్టుకోవాలన్నమాట. మోమో మేకర్ ఏంటంటే ఇలా వస్తుంది అనమాట, లేకపోతే ఇడ్లీ కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే మోమో కుక్కర్లో ఆవిరి పెట్టేసుకుంటున్నాను. సో ఈ మోమో మేకర్కి ఏంటంటే ఇలాగ ఆయిల్ రాసేసుకోవాలన్నమాట. ఒక ట్రే లాగా ఇస్తారు, దాని మీద ఇంకొకటిగా పేరు చేసుకోవడమే.
ఈ మోమో మేకర్ ఏంటంటే రీసెంట్గానే కొన్నారనమాట మా వారు. ఇదివరకు మా ఇంట్లో కూడా లేదు ఈ మోమో మేకరు. సో అప్పుడు ఏంటంటే నేను ఇడ్లీ పాత్రలో పెట్టుకునేదాన్ని. మనకి ఇడ్లీ పాత్రకి గుంతలు ఉంటాయి కదా, అందులో ఒక్కొక్క మోమో పెట్టేసి మామూలుగా ఇడ్లీ ఎలాగా ఆవిరి పడతామో అలా పట్టుకున్నా కూడా బాగా వచ్చేస్తాయి.
సో ఆవిరైతే పెట్టేస్తున్నాను అనమాట. సో ఇలా వదిలేయాలి ఇంకా పది నిమిషాల పాటు. పది నిమిషాల తర్వాత చూద్దాం. ఈ లోపు ఏంటంటే మోమో చట్నీ చేసుకుంటున్నాను, అది ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. చూసారు కదా, మంచిగా కుక్ అయిపోతా ఉన్నాయి. సో ఇలా ఉంటుంది అనమాట మోమో మేకర్. సో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా కుక్ అయ్యాయంటే ఇంకా అయిపోతాయి నీట్గా. ఒకవైపు ఏంటంటే మోమోస్ కుక్ అవుతున్నాయి అనమాట, ఇంకోవైపు ఏంటంటే
మోమో చట్నీ చేసేస్తున్నాను. సో మోమో చట్నీలోకి ఏంటంటే టొమాటోస్, ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి అండ్ కొద్దిగా అల్లం అనమాట. సో ఇవే. సో ఇవేంటంటే ఫస్ట్ వాటర్లో బాయిల్ చేసుకోవాలి. పాన్లోకి వాటర్ యాడ్ చేసుకొని రెండు టొమాటోలు యాడ్ చేసుకోవాలి. టొమాటో ఏంటంటే వెనక పక్కన ఇలాగ ఎక్స్ లాగా కట్ చేసుకుంటే తోలు తొందరగా ఇడు ఊడిపోతుంది అనమాట. సో టొమాటోస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే టొమాటోలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక పది ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నాను. నేను ఎండుమిరపకాయలు కొద్దిగానే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మా పిల్లలు స్పైసీనెస్ తినరు. సో వాటితో పాటునే ఏంటంటే వెల్లుల్లిపాయలు అనమాట, ఒక నాలుగు రెబ్బలు యాడ్ చేసుకున్నాను. అండ్ అలాగే కొద్దిగా అల్లం. సో ఇవన్నీ బాగా కుక్ అవ్వాలన్నమాట. ఇలా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు. సో చూసారు కదా, బాగా కుక్ అయిపోయాయి అనమాట. బాగా కుక్ అయిపోతే ఏంటంటే ఈ తోలు బాగా పక్కకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ తోలు తీసేసి ఈ టొమాటోస్కి మిక్సీ పట్టుకోవాలి. ఇది మొత్తం కుక్ అయినవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్తో పాటు కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ పట్టుకుని పేస్ట్ లాగా చేసుకోవాలి. సో ఇక మోమోస్ కూడా కుక్ అయిపోయాయి అనమాట, చూస్తున్నారు కదా. సో మోమోస్ కూడా కుక్ అయిపోయాయి. సో ఫైనలీ మోమో చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా దీంతో తింటే చాలా బాగుంటుంది.
ఇంకా మోమోస్ అయితే కుక్ అయిపోయాయి అనమాట. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. సో చాలా వేడి వేడిగా ఉన్నాయి. మా పాప కూడా వెయిటింగ్ అనమాట. అసలు రెండు మూడు తింటారు అంతే, ఆ తర్వాత అసలు వదిలేస్తారు.
ఫైనల్లీ మోమోస్, మోమో చట్నీ రెండు రెడీ అయిపోయాయి అనమాట. చూడ్డానికి అయితే ఎమ్మి ఎమ్మి ఉన్నాయి, హెల్దీ అనమాట. ఇది వీట్ ఫ్లోర్తో చేశాను. So ready to eat?
Yes!
I hope finish చేస్తారని, బట్ చూద్దాం ఎంత తింటారు. సో ఇక ఫైనల్లీ మోమోస్ అయితే అయిపోయాయి అనమాట. సో ఇప్పుడు టైం ఏంటంటే ఎయిట్ అయిపోతుంది, లేట్ అయిపోయింది డిన్నర్ ఈ రోజు కూడా. ఎందుకంటే ఇవన్నీ చేసే లోపల చూస్తున్నారు కదా ఎంత పెద్ద ప్రాసెస్. సో ఇంకా నేనేంటంటే ఈరోజు ఫైవ్ మోమోస్ తింటున్నాను అనమాట. చిన్న చిన్న కొన్ని ఉన్నాయి ఇది, పెద్దవేం కాదు. సో ఫైవ్ మోమోస్ నా డిన్నర్. సో డిన్నర్ ఎయిట్ ఓ క్లాక్కి చేస్తున్నాను, మోమోస్ తింటున్నాను అనమాట. సో ఇవాళ వీడియో అయితే ఇది నా weight loss జర్నీలో Day - seven రొటీన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching.